హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So ఇవాళ నిన్నటి వీడియో చూసారా అందరూ? popcorn తోటి కారం పొడి చేసి చూపించాను. సో that easy ఈజీగా అయిపోయే రెసిపీస్ చూపించాలనేదే నా గోల్ అండి. సో ఇవాళ నిన్న మరి ఒకటే ప్యాకెట్ తెప్పిస్తే అవ్వదు కదా, ఒక నాలుగైదు ప్యాకెట్స్ తెప్పించాము. ఇది రెండో ప్యాకెట్ అనమాట, Act two popcorn from Zepto. So దీని నుంచి ఈరోజు ఇంకొక వెరైటీ ఆఫ్ స్నాక్ చేసి చూపిస్తాను. నేనైతే మా అబ్బాయి కోసం చేస్తున్నానండి. స్కూల్ నుంచి వచ్చేసరికి వేడివేడిగా చేద్దామనేది నా ఇంటెన్షన్. సో దీనికోసం ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించేస్తాను. ఒక ప్యాకెట్ popcorn ఇదిగోండి ఈ బౌల్కి వస్తుంది. ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని ఉప్పు అనేది వేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్ అండి, నియర్లీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరిపిండి, బియ్యపిండి. ఇది పొడిపిండి అయినా ఓకే, తడిపిండే పెట్టాలి అనే రూల్ ఏమీ లేదు. ఒక కప్పు బియ్యపిండి తీసుకోండి. తర్వాత ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి, కొంచెం ఒక మీడియం సైజ్ ఆనియన్, కొంచెం ఒకటి ఆర్ రెండు పచ్చిమిర్చి, మీరు తినే ఘాటుని బట్టి. ఇది అల్లం పేస్ట్ అండి. అల్లం ముక్కలు వేస్తే మా వాడికి నచ్చదు, తినేవాళ్ళు అల్లం ముక్కలు వేసుకోండి సన్నగా. ఉప్పు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలి పిండిలో. పిండి కలిపేటప్పుడు వేస్తాను. సో ఇదంతా చేయాలి. మరి ఇది ఇంత డ్రై డ్రైగా ఉంది ఎలా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫస్ట్ ఈ popcorn ఉంది కదా, దీన్ని ఇవాళ మిక్సీ పట్టట్లేదు మనం. వేడి వేడి నీటిలో జస్ట్ ఒక హాఫ్ సెకండ్ పాటు స్నానం చేయించాలి. అంటే వీటిల్ని ఆ వేడి నీటిలో వేసి ఉంచితే మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఇందులో కలిపి వడలు వేసేసుకోవడమే. ప్రాసెస్ చూస్తూ ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఓకేనా? సో బేసిక్గా అండి ఒక హాఫ్ లీటర్ వరకు అట్లా అప్రాక్సిమేట్గా వాటర్ తీసుకోండి గిన్నెలోకి. అది పొయ్యి మీద పెట్టి కొంచెం రోలింగ్ బాయిలింగ్ అంటాం కదా, ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత popcorn యాడ్ చేసుకుందాం. ఇదిగోండి వాటర్ మరిగిపోయినాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇలా మరుగుతున్న నీటిలో మనం popcorn యాడ్ చేసేసుకుందాం.
ఇంక ఈ popcorn అండి ఒక్కొక్కటి వేస్తే తెల్లారిపోతుందని ఏడిపిస్తున్నారు నన్ను. ఇంకా సరే ఫాస్ట్ ఫాస్ట్గా బౌల్లో ఉన్న popcorn అంతా కూడా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఉంటే చాలండి, చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతాయి.
ఈ మెత్తగా అయిపోయిన popcorn అండి ఇదిగో ఇట్లా వేరే బౌల్లోకి తీసుకోండి. ఈ బౌల్ కొంచెం పెద్దగా ఉంటే బెటర్ అనమాట మనకి, సో that మనం పిండి అది కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. popcorn అండి వేడి నీళ్ళల్లో జస్ట్ ఒక half minute to one minute చాలు. మరీ ఎక్కువసేపు ఉంచారనుకోండి మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అలా అవ్వకూడదు, లైట్గా బరకుండాలన్నమాట. ఈ ఫీల్ ఎలా ఉందో చెప్పనా, బటర్ popcorn కదా, భలే స్మూత్ స్మూత్గా ప్లఫీ ప్లఫీగా ఉంది. సో బేసిక్గా ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మన ఇంగ్రీడియంట్స్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వరిపిండి చెప్పాను కదా, బియ్యపిండి, అది వేసేసుకుందాము. తర్వాత ఇదిగోండి ఇందాక చూపించాను కదా, ఫస్ట్ అయితే ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర భలే ఫ్రెష్గా ఉందండి ఓయ్, మార్కెట్ నుంచి నిన్నే తెచ్చాం. కొంచెం ఉప్పు అండి, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, జస్ట్ ఒక అర స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవుతుంది మళ్ళీ. అండ్ అదిగోండి ఇందాక మీకు చెప్పాను కదా జీలకర్ర. అండ్ then ఇదిగోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అండి సన్నగా లేతగా ఉన్న పచ్చిమిర్చి అలా సన్నగా తరిగేసుకోండి, చాలా బాగుంటుంది, పిల్లలు సైతం తినేస్తారు. అదే మనం కొంచెం ముదిరిన పచ్చిమిర్చి అనుకోండి, గింజలు తగులుతూ బాగుండదు తినేటప్పుడు. అండ్ ఫైనల్లీ అల్లం పేస్ట్ వేస్తున్నాను. మీరు పెద్దవాళ్ళు కనుక ఈ రెసిపీ చేసుకున్నట్టయితే అల్లం సన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. సో ఇదంతా బాగా ఒక మిక్స్ ఇచ్చేసేయండి. సరిపడా వాటర్ వేసుకుంటూ దీన్ని కలుపుకోండి. సో that మనకి వడల పిండిలాగా రావాలన్నమాట. ముందే మన మనం ఎక్కువ వాటర్ వేసామంటే లూజ్ అయిపోతుంది, అప్పుడు మళ్ళీ టేస్ట్ బాగుండదు. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీ కరెక్ట్ గైస్. చూడండి కొంచెం వాటరే పడతాయి ఇప్పుడు దీనికి. ఆల్రెడీ చూడండి బైండింగ్ టెక్స్చర్ వచ్చేసింది. ఇలా పిసుకుతుంటే మీకు అర్థమవుతుంది కదా, ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది. సో కొంచెం వాటర్ ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. దగ్గర దగ్గరగా నన్ను అడిగితే కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోండి. సో that మీకు వడలపిండి టెక్స్చర్ అనేది దీనికి వచ్చేస్తుంది. మరి వేడివేడిగా వడలు వేసేసుకుందామా? కిచెన్లోకి వచ్చేయండి. ఈ పిండి అండి ఇలా కలిపేటప్పుడు ఇదిగోండి ఇలా అతుక్కుపోతూ ఉంటుంది. అయినా పర్వాలేదు, నేను జస్ట్ కొంచెం వాటర్ వేసుకున్నాను. యాక్చువల్గా అయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్ సరిపోతాయి అన్నమాట. సో ఇలా అతుక్కుంటూ ఉంటుంది కదా, ఏం పర్వాలేదు. చేతుకున్నది మొత్తం వీలైనంత ఇలా దీనిలో వేసేసుకుని చేతులు కడిగేసుకుని కొంచెం ఆయిల్ రెండు చేతులకి ఇలా చేసుకుని నిమ్మకాయ సైజులో బాల్స్ చేసుకుని వడలు ఒత్తుకుని వేసేసుకుందాం. కొంచెం చేతికండి ఆయిల్ రాసుకోండి, లేకపోతే బంక బంకగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. సో నేనైతే బుజ్జి బుజ్జి వడలు, బుజ్జి బుజ్జి గారెలే ప్రిఫర్ చేస్తాను వేయడానికి. ఇదిగోండి పెద్ద నిమ్మకాయ సైజులో ఇలా రౌండప్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఆయిల్ ఉంటే చేతికి అంటదు, మీకు తెలిసిందే. నా చిన్నతనంలో అండి నానమ్మ వాళ్ళు ఆయిల్ కవర్స్ మీద చేసేవాళ్ళు. ఎందుకు? ఆ టైంలో మిల్క్ ప్యాకెట్స్ లేవు, లేవు ఇన్ the sense ఇంట్లోనే మాకు ఆవులు గేదెలు అవి ఉండేవి. సో తర్వాత పెద్ద అయిన తర్వాత సిటీకి షిఫ్ట్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు పాల ప్యాకెట్స్ మీద చేయడం స్టార్ట్ చేశారు వడలు. నాకెందుకో అవి రెండు ఇష్టం ఉండదు గైస్. వడ సైజ్ రావాలి, పెద్దగా రావాలి అంటే తప్పితే నేను ఆ కవర్స్ తీసుకోను. నాకు ఇష్టమైన థింగ్ ఏంటంటే ఇదిగో ఇట్లా ఇలా చేతి మీద నా చెయ్యి సైజుని బట్టి నా నాలుగేళ్ల మీద ఎంత వస్తుందో అంతే స్ప్రెడ్ చేసి ఇదిగోండి ఈ వన్ ఇంచ్ ఒక ఒక అర అంగుళం డయామీటర్ తోటి, మరీ మందంగా ఉన్న వేగదు, I mean ఉడకదు లోపల. ఇదిగోండి ఈ ఇంత సైజే వేస్తాను నేను. సో వచ్చేయండి వేసేసుకుందాం వేడివేడిగా.
ఇలా ఇన్స్టెంట్గా గబగబా ఇలా చేతి మీద చేసుకుని వేసేసుకోండి. ఒకటి వేయంగానే ఇంకోటి పక్కనే వేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా, అతుక్కుపోతాయి. ఒకటి వేసిన ఫ్యూ సెకండ్స్కి మీరు సెకండ్ వేసుకోండి, సో that అది కొంచెం వేగుతుంది. ఈ రెండోది ఏమవుతుందంటే అతుక్కోదనమాట వెళ్ళి, లేకపోతే రెండు కలిపి అతుక్కుపోతాయి, విడదీయాలంటే కష్టం. మళ్ళీ లోపల వాటికి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిపోతుంది ఆయిల్లో. వేసేటప్పుడు జాగ్రత్త అండి, చాలా నిదానంగా వేసుకోండి. ఆయిల్ చింది మీద పడితే ప్రమాదం. చాలా స్లోగా నిదానంగా వేసుకోండి వడలు అనేవి. మొక్కజొన్నలు లేకుండా, మొక్కజొన్న కండెలు లేకుండా, ఇదివరకు రోజుల్లో మీకు గుర్తుందా గైస్, మన చిన్నప్పుడు మొక్కజొన్న కండెలు తెచ్చి ఆ గింజలు ఒలిచి కడిగి రోట్లో రుబ్బి మళ్ళీ మిక్సీలో వేస్తే తాతగారు వాళ్ళు, ఫాదర్స్, బాబాయిలు, మామయ్యలు వీళ్ళు ఇష్టపడరు అనమాట. వాటిల్ని రోట్లోనే రుబ్బాలనేవాళ్ళు. రోట్లో రుబ్బి వాటిలో ఇవన్నీ వరిపిండి ఆర్ శనగపిండి కలుపుకుని వేసుకునేవాళ్ళం. ఇప్పుడంతా టెక్నాలజీ మారిపోయింది, మన థాట్ ప్రాసెస్ తెలుసు కదా, మనం పిచ్చ లేజీ అనమాట. అందుకనే ఇన్స్టెంట్గా దొరికే popcorn తోటైతే ఈ వడలు వేస్తున్నాను. ఫస్ట్ వేసిన వడ రంగు మారిందండోయ్, అది అర్జెంటుగా తీసేయాలి, లేకపోతే మాడిపోతుంది. ఇంకా ఈ నేను పెట్టిన గిన్నెకి ఇంత క్వాంటిటీ సరిపోతుంది. ఒక్కొక్కటి తీసి టెక్స్చర్ ఎలా వచ్చిందో చూపిస్తాను, చూసేస్తూ ఉండండి. కార్తీ చూసావా, నువ్వు అడిగావు కదా ఏ వడ ఎలా ఉన్నప్పుడు తీయాలని.
ఆ! చెప్పండి మేడం.
ఇదిగో మనం కలిపిన ఉల్లిపాయలు ఇదిగో ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ వడ అనేది తీసేసుకోవడమే.
అబ్బా! ఎంత బాగుంది మేడం.
భలే భలే బాగుంది కదా.
ఆ!
ఇది ఫస్ట్ వేసిన వడ అనమాట కార్తీ. సో ఫస్ట్ వేసిన సెకండ్ వేసిన ముందు తీసేసుకోవాలి. మనం అన్నీ కలిపి తీయాలి అనుకుంటే మాడిపోతాయి. ఇదిగో ఇలా ఇంత అందంగా కనిపించాలి వడ అనేది.
కానీ సింపుల్‌గా ఉంది మేడం.
సింపుల్ రెసిపీ కదా.
అవును.
చక్కగా రోడ్ మీద మనం సినిమా హాల్స్కి అది వెళ్ళినప్పుడు popcorn మన హస్బెండ్స్ తెచ్చిస్తూ ఉంటారు కదా మధ్యలో, అప్పుడు ఎక్కువ తెప్పించేసుకుని హ్యాపీగా ఇంటికి వచ్చి బద్ధకంగా అనిపించింది అనుకో మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్కి ఇలా ఇన్స్టెంట్గా వడలేసుకుని తినేయొచ్చు.
ఆహా! అవును.
ఇది కొంచెం వేగాలరా, వైట్గా ఉన్నాయి, కొద్దిసేపు అయినాక తీద్దాం. టేస్టింగ్ టైం అండి. వేడివేడిగా crispy గా మొక్కజొన్నలు లేకుండా మొక్కజొన్న వడలు రెడీ అయిపోయాయి. భలే కరకరలాడుతూ కనిపిస్తున్నాయి, కనిపించడానికైతే చాలా వేడిగా ఉన్నాయి. టేస్ట్ చూసి జెన్యూన్ రివ్యూ ఇస్తాను మీకు. సాల్ట్ పర్ఫెక్ట్ అండి. నేను చాలా టెన్షన్ పడ్డాను సాల్ట్ తక్కువ అవుతుందేమో అని. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. పచ్చి మొక్కజొన్నల వడల కంటే కూడా ఈ popcorn తో చేసుకున్న వడలు ఖచ్చితంగా మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు. షూర్గా ట్రై చేయండి. మరి నేను చేసిన దాన్ని నేనే మెచ్చుకుంటే ఎట్లా, మా కార్తిక పక్కనే ఉంది, తనకు కూడా ఇచ్చి రివ్యూ అడుగుదాం. అన్నట్టు ఏమండోయ్, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఉండునా మరి?
మేడం మ్మ్. నీకు ఇయ్యాలా?
బేసిక్గా మా బ్రూనోకి కూడా టేస్టింగ్ కావాలంటండి, వాడు ఇందాక నుంచి అల్లాడిపోతున్నాడు. ప్రస్తుతానికి మా కార్తిక రివ్యూ అడిగి మా బున్నుబాబు రివ్యూ అడుగుదాం. ఎలా ఉంది కార్తీ?
భలే ఉంది మేడం. ఈ సాస్లో తింటే ఇంకా అదర్స్ చాలా బాగుంది.
బాగుందా? అర్రే
పచ్చి ఉల్లిపాయలు కూడా.
అవునా? అదిగో వాడికి కూడా సాస్ కావాలంట. ఇంకేంటి, ఎలా తినాలి కార్తీ?
మ్మ్. పచ్చి ఉల్లిపాయలు పెట్టుకుని తింటే బాగుంటుంది.
ఓ పచ్చి పచ్చి ఉల్లిపాయలు అండ్ సాస్ తోట.
మ్మ్.
ఓకే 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 Bunnu నీకు కూడా ఓకే ఓకే. మా బున్నుకు పెట్టండి ఫస్ట్. ఏది వండినా నీకు పెట్టాలంటే ఎట్లా కన్నయ్య? ఇప్పుడు నీ ఫుడ్ మేము తింటున్నామా? నిన్ను వదిలేస్తేనేమో ఇల్లంతా ఆగము అల్లరి, మళ్ళీ వాసనలు డౌట్ అనమాట వీడికి, ఏదో పెట్టేస్తున్నారు నాకని. మమ్మల్ని నమ్మము, మళ్ళీ మేము తినేవని నీకు కావాలి. మాకేమో I love యూలో అవసరం లేదులే, వంగి చెప్తున్నావు. ఓయ్ కొంగు పట్టుకుని లాగకూడదు, తప్పు. ఓకే గైస్, ఇంతటితో వీడియో ముగిచ్చేస్తున్నాను. సో రివ్యూస్ అయితే వచ్చేసాయి, చాలా బాగా వచ్చినాయి వడలు అయితే.
సూపర్ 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 ఉన్నాయి వడలు, చాలా బాగుంది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చినాయో కామెంట్స్లో మాతో డిస్కస్ చేయండి. బాయ్.